తెలంగాణలో రెండు రోజుల నుంచి రచ్చ రచ్చ జరుగుతోంది. మరి ప్రజలతో ఎన్నుకోబడిన గౌరవప్రదమైనటువంటి ఎమ్మెల్యే పదవిలో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు మరి ఇష్టం వచ్చిన తిట్ల పురాణంతో తెలంగాణ ప్రజలు ఏవహించుకునేలాగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళే కౌశిక్ రెడ్డి మరియు అరికెపూడి గాంధీ అనే పేరు మీద వీళ్ళిద్దరూ కూడా రెండు రోజుల నుంచి ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు విపరీతమైన తిట్లు తిట్టుకుంటున్నటువంటి పరిస్థితి. కౌశిక్ రెడ్డి చీరే గాజులు చూపించి ఆయనను అవమానిస్తూ ఇవి వేసుకోండి అన్నట్టుగా ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడారు. మరి చీరలు గాజులు ఇస్తే చేతగాని వాళ్ళు ఆడవాళ్ళు అనేది మీరు మహిళలకు మహిళలకు సంబంధించినటువంటి మహిళలకు ఆపాదన చేస్తున్నటువంటి విషయం ఇది. మరి చీరలు గాజులు వేసుకోండి అని అంటే చీరలు వీళ్ళు చేతగాని వాళ్ళు మహిళలనేనా? అసలు రాజ్యాంగము ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు ఎక్కడైనా గౌరవిస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ మహిళల్ని గౌరవించేటువంటి దేశంలో, ఇలాంటి దేశ రాజకీయాల్లో, ఇలాంటి దేశంలో రూపొందిన రాజ్యాంగ పరంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేగా మీరు చేసే పని కరెక్టేనా? అది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఒక ఎమ్మెల్యే ఇంటి మీదకి, అంటే ప్రజలు దాదాపు రెండు లక్షల మంది మూడు లక్షల మంది ఎన్నుకున్నటువంటి ఒక ఎమ్మెల్యే ఇంటి మీదకి వెళ్ళటం కూడా అరికెపూడి గాంధీ గారిది కూడా పెద్ద తప్పే. మరి ఇద్దరు ఎమ్మెల్యేల ప్రవర్తన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగ పరంగా నడుచుకుంటానని చెప్పి దేవాలయం లాంటి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ఎంతోమంది ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి ఎమ్మెల్యేల సమక్షంలో రాజ్యాంగబద్ధమైనటువంటి గవర్నర్ సమక్షంలో ప్రమాణపూర్వకంగా చేసి మీరు అవమానిస్తున్నదేంటి? అలాగే మాటలు, రెండు రాష్ట్రాల ప్రజలు కలిసి ఉంటున్న సమయంలో కొన్నిసార్లు గతంలో మరి స్వప్రయోజనం కోసం ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ ఎంతో విమర్శలు చేసింది ఆంధ్ర వాళ్ళని, తెలంగాణ వాళ్ళని. ఈ ఈ రెండు రాష్ట్రాల ప్రజల గుండెల్లో కోత విధించినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కొంతవరకు అందరూ కలిసి ఉంటున్నారు. ఉంటున్న సమయంలో మళ్ళీ ఆంధ్ర వాడని ఇలాంటి పదప్రయోగాలు కరెక్టేనా? ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ ఒకే హక్కు, అందరికీ ఒకే సదుపాయము, ఒకే రాజ్యాంగము ఉన్నటువంటి మరి మనుషులని మామూలు ప్రజలు కారు మీరు. మరి ఎమ్మెల్యేలుగా గెలిచిన మీరు మరి మేధావులా, అసలు తెలివి లేని వాళ్ళ, అసలు చదువు లేని వాళ్ళ? అంటే ఇద్దరు చదువుకున్న వాళ్ళే. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రజలైతే నిజంగా వీళ్ళిద్దరినీ కూడా చీదరించుకుంటున్నటువంటి పరిస్థితి. చీర గాజులు అని అంటే చీర గాజులు కట్టుకునే వాళ్ళు చేతగాని వాళ్ళు అనేది మీరు చెప్పకనే చెప్తున్నట్టు. మహిళల్ని గౌరవించాలనే దేశంలో ఎన్నుకోబడ్డ మీరు మాట్లాడే మాటలు ఇవి కరెక్ట్ కాదు. ఇంకొకటి, ఒకరి ఇంటి మీద కానీ ఒకరి భౌతికంగా వాళ్ళ మీద దాడి చేసే హక్కు కానీ మన దేశంలో లేదు. ఏదైనా ఒక శాంతిపూర్వకమైనటువంటి వాతావరణంలో విమర్శించుకోవాలి. అలాంటి వాతావరణం మాత్రమే ఈ యొక్క ప్రజలతే ప్రజలచే ఎన్నుకోబడినటువంటి మరి ప్రజాప్రతినిధులకు అది ఆ శక్తి ఉండాలి. అలాంటి శక్తి లేనప్పుడు మీరు అసలు ప్రజల్లో ఉండటమే వేస్ట్ అని మరి అందరము అనుకుంటున్నాం.